ఆ ఒంటరి మహిళ హత్య పోలీసులకు సవాల్గా మారింది. గుర్తు తెలియని దుండగులు ఆమెను మర్డర్ చేసి ఒంటి మీద నగలతో పాటు ఇంట్లోని నగదును దోచుకెళ్లారు. ఘటనా స్థలంలో హత్యకు సంబంధించి పోలీసులకు ఎలాంటి ఆధారాలు లభించలేదు. నెలలు గడిచినా హంతకులు ఎవరన్నది పోలీసులకే అంతు చిక్కలేదు. దాంతో ఉన్నతాధికారులు ఆ మర్డర్ మిస్టరీని ఛేదించడానికి ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపారు. మరి ఆ స్పెషల్ టీం హంతకులను కనిపెట్టిందా? వారిని పట్టుకుని లోపలేసిందా? తెలుసుకోవాలంటే ఎందుకు ఆలస్యం, ఓ లుక్కేయండి.
మంచిర్యాల పట్టణంలోని మేదరివాడకు చెందిన కూసా లక్ష్మి బియ్యం విక్రయిస్తూ ఒంటరిగా జీవిస్తోంది. 2024 సంవత్సరం నవంబర్ 30వ తేదీన ఆమె మేనల్లుడు శ్రీనివాస్, బంధువు తిరుపతి లక్ష్మి ఇంటికి వెళ్ళగా ఆమె ఇంటికి తాళం వేసి ఉంది. దాంతో వారు అనుమానంతో తలుపు పగలగొట్టి చూశారు. మంచంపై లక్ష్మి విగత జీవిగా పడి ఉంది. బీరువాలోని వస్తువులన్నీ చిందరవందరగా పడేసి ఉన్నాయి. లక్ష్మి ఒంటిపై బంగారం నగలు సైతం కనిపించకుండా పోయాయి. వారు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీం బృందాలతో ఆధారాలను సేకరించారు. తర్వాత కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. గుర్తు తెలియని దొంగలు ఆమెను హత్య చేసి డబ్బు నగలు దోచుకెళ్లినట్లు పోలీసులు ప్రాథమికంగా ఓ అంచనాకొచ్చారు. అయితే పోలీసుల దర్యాప్తులో నిందితులకు సంబంధించిన ఎలాంటి ఆధారాలు లభించలేదు. పైగా మృతురాలు లక్ష్మికి ఎవ్వరితోనూ ఆస్తి తగాదాలు లేవు. హత్యపై కూడా కుటుంబ సభ్యులు ఎవ్వరిపై అనుమానాలు సైతం వ్యక్తం చేయలేదు. దాంతో లక్ష్మీ హత్య కేసు దర్యాప్తు చేయడం పోలీసులకు సవాల్గా మారింది. పోలీసు ఉన్నతాధికారులు కేసు ఛేదనకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ప్రత్యేక బృందాలు రంగంలో దిగి కేసును అన్ని కోణాల్లో క్షుణ్ణంగా దర్యాప్తు చేశాయి. సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి నిందితులను గుర్తించారు. నిందితుల కోసం పోలీసులు గాలింపు చేపట్టారు. ఈ నెల 3వ తేదీన నిందితులు మంచిర్యాల రైల్వే స్టేషన్ వద్ద ఉన్నట్లు కనుగొన్నారు. హంతకులను పట్టుకోవడానికి పోలీసులు హుటాహుటిన రైల్వే స్టేషన్కు వెళ్లారు. పోలీసులను గమనించిన హంతకులు పారిపోవడానికి ప్రయత్నించారు. పోలీసులు వారిని చేసి చాకచక్యంగా పట్టుకున్నారు. నిందితులను స్టేషన్కు తరలించి తమదైన శైలిలో విచారించడంతో వారు నేరాన్ని అంగీకరించి హత్య ఉదంతం గురించి పోలీసులకు వివరించారు. జగిత్యాల జిల్లా వెల్గటూర్ మండలం స్తంభంపల్లి గ్రామానికి చెందిన మండలి నరేష్ మంచిర్యాలలో క్షవర వృత్తి చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. అయితే నరేష్ తన కుమారుడికి ఆరోగ్యం బాగలేకపోవడంతో హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రికి వైద్యం కోసం తీసుకెళ్లాడు. గాంధీ ఆసుపత్రిలో పనిచేస్తున్న రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్కు చెందిన నర్సు ఐతనారావు అలివేలుతో అతడికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం వారిద్దరి మధ్య వివాహేతర సంబంధానికి దారితీసింది.
సురేష్, అలివేలు ఇద్దరూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. దాంతో డబ్బుల కోసం నరేష్ ఒక పథకం రచించాడు. తనకు పరిచయం ఉన్న లక్ష్మి అనే మహిళ ఒంటరిగా ఉంటోందని, ఆమెను హతమారిస్తే నగలు ఎత్తుకెళ్లొచ్చని నరేష్ అలివేలుతో చెప్పాడు. లక్ష్మిని హత్య చేసి దోపిడీ చేసేందుకు అలివేలు కూడా అంగీకరించింది. 2024 నవంబర్ 26న వారిద్దరూ లక్ష్మి ఇంటికి వెళ్లారు. లక్ష్మిని అదే రోజు హత్య చెయ్యాలని స్కెచ్ వేశారు. కానీ లక్ష్మి ఇంటి సమీపంలో సందడి ఎక్కువగా ఉండడంతో తమ పథకాన్ని మరుసటి రోజుకు మార్చుకున్నారు. 27వ తేదీ రాత్రి 7 గంటలకు వారు మళ్లీ లక్ష్మి ఇంటికి వెళ్లారు. ఒంటరిగా ఉన్న లక్ష్మిపై దాడికి పాల్పడి ఆమె గొంతును నులిమి హత్య చేశారు. తర్వాత నగలు, చరవాణి తీసుకుని అక్కడి నుంచి పారిపోయారు. నెలల తరబడి నిందితులు పోలీసులకు దొరక్కుండా తప్పించుకుని తిరుగుతున్నారు. అయితే పోలీసులు ఎట్టకేలకు చాకచక్యంగా వారిని అదుపులో తీసుకుని కేసును ఛేదించారు. పోలీసులు నిందితుల వద్ద 4.5 తులాల బంగారం నగలు, 20 తులాల వెండి నగలు, 3 చరవాణీలను స్వాధీనం చేసుకున్నారు. నిందితులు ఇద్దరినీ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
ఒక ఆడ ఒక మగ ఇద్దరు అనుమానాస్పదంగా వీరిని చూసి పారిపోతుంటే వాళ్ళని పట్టుకొని విచారించడం జరిగింది. వాళ్ళని విచారిస్తే మంచిర్యాల పట్టణంలో నవంబర్ 30వ తారీఖు రోజు మనకు ఒక మర్డర్ ఫర్ గెయిన్ రిపోర్ట్ అయింది. ఆమె కూసా లక్ష్మి అలియాస్ లస్మక్క, మేదరివాడ మంచిర్యాలలో ఒక ఈమె 27వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఆమె ఇంట్లోనే ఆమెని గొంతు నులిమి హత్య చేసి ఆమెపై ఉన్న బంగారు నగలు తీసుకొని వెళ్ళడం జరిగింది. మనకు 30వ తారీఖు నాడు వాళ్ళ యొక్క అక్క కంప్లైంట్ ఇవ్వడంతో అప్పటికే శవము కుళ్ళిపోయే స్థితిలో ఉన్నది. అప్పుడు మర్డర్ ఫర్ గెయిన్ కింద కేసు నమోదు చేసుకొని ప్రత్యేక బృందాల ద్వారా వివిధ ఎవిడెన్సెస్ తోటి విచారణ బృందాలను ఏర్పాటు చేసి చేయడం జరిగింది. కానీ అప్పటి నుంచి కంటిన్యూషన్ ఎఫర్ట్స్ పెట్టి ఇది అనుమానితులని ఇతరత్ర వ్యక్తులను కూడా విచారించడం జరిగింది. ఈరోజు ఈ చెకింగ్ చేస్తూ ఉంటే ఆమెను చంపిన నిందితులు, ఆమెను చంపి బంగారం తీసుకెళ్లిన నిందితులు ఈరోజు రైల్వే స్టేషన్ దగ్గర నుంచి వెళ్తూ ఉన్నప్పుడు వీళ్ళని పట్టుకున్నాము.